మన బెల్లంపల్లి చాలా ఇంపార్టెంట్ డే.
ఏం కాదు అన్న.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవాళ కూరగాయల మార్కెట్ గురించి ఆలోచిస్తే దాదాపు ఇరవై ఏళ్ల సంది ఏడేసిన గొంగడు ఆడున్నది. ఇవాళ ఇనాగ్రేట్ చేసిన అవకాశం మీరందరూ ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా ఒక్కొక్కరికి పేరు పేరున నా తరపు నుంచి మన బెల్లంపల్లికి ఇటువంటి షాప్ ఇనాగ్రేషన్ ఇప్పించిన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి, పోలీసుకు సంబంధించిన సిఐ ఎస్ఐలకు, ప్రత్యేకంగా మా చైర్మన్ గారు శ్వేత గారికి, ఆమెతో పాటు ఉన్న ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు, మా మున్సిపల్ కౌన్సిలరు మా సూరిబాబు గారు, మా మల్లయ్య గారు, బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరూ, మహిళా సోదరి మనులకు నూట ఎనిమిది దుకాణాలకు తప్ప దాంతో పాటు ఇంకా ఇరవై ఏడు చిన్నవి, ఇంకా నలభై ఆరు ఏందమ్మా చిన్న డబ్బా లేపించింది. ఇవన్నీ ఒక ఫెసిలిటీ కింద మనం స్టార్ట్ చేసినాము. ఈ దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోమని ఆ నూట ఎనిమిది మందికే కాదు, యావత్ బెల్లంపల్లి బిజినెస్ మెన్ ఎంతమంది పనిచేసుకుంటుంటారో చిత్తశుద్ధితో మీరు చేసుకోండి, శుభ్రంగా పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఉన్న మురికి వాగులన్నీ బెల్లంపల్లి అతి తొందరగా దసరా లోపల దాన్ని క్లీన్ చేయించే జిమ్మేదారి తీసుకోని నేను చెప్తున్నా. ఇక ప్రత్యేకంగా ఇవన్నీ అయింది ఎందుకంటే ఒక్కసారి అందరు చేతులు కలిసి మా కలెక్టర్ సాబ్కు కంగ్రాచులేట్ చేయమని మీ అందరితో నేను కోరుకుంటున్నాను. ఈ నూట ఎనిమిది అయింది కూడా కలెక్టర్ సాబ్ పుణ్యాన్ని ఆయన తీసుకొచ్చి డ్రా పెట్టి పద్మశాలి భవన్ లో చేసిన ఘనత ఇవాళ ఒక సక్రమంగా ప్రోటోకాల్ ప్రకారంగా తీసుకొచ్చి ఒక లెవెల్లో పెట్టినాం. ఒక పరివర్తన అనేది బెల్లంపల్లిలో స్టార్ట్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము? మన కోసం. మీరు దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక అవకాశాన్ని, సోనియా తల్లి ఇచ్చిన అవకాశాన్ని ఆరు గ్యారెంటీలతో పాటు ఎట్లా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పెట్టుకున్నాం. ఐదు కంప్లీట్ అయింది, ఇంకొకటి ఇచ్చేది ఉంది. అతి తొందరగా అది ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెడుతున్నా. మా ఎంపీ వంశీపేటని అడుగుతున్నా, ఢిల్లీకి వెళ్ళి ఏమేమి సంబంధాలు ఉన్నాయో, ఎట్లా ఏ క్లారిటీ రావాలో. బెటే there is one serious problem connected with D F O. So we need your help for the forest department. ఇక్కడ చాలా మంది చెప్పుకోలేరు. పోడు భూముల గురించి ఉన్నది, మండలాల ప్రతి ఒక్క కార్యక్రమం ఉన్నది. నేను ఎంపీ సాబ్తో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వారు పోడు భూముల గురించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా క్లియరెన్స్ తీసుకున్నా. అతి తొందరగా దాన్ని కంప్లీట్ కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ సాబ్తో మాట్లాడినా. పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు దయచేసి దాని గురించి మీరు ప్రిపేర్ చేయండి. ఎందుకంటే నిన్ననే జిఎం గారితో మాట్లాడమ్మా, ఎవరికైనా కానీ కరెంట్ కట్ చేసేది లేదు థర్టీ ఫస్ట్ జనవరి వరకు.
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినా వాళ్ళందరూ మీకు నంబర్లు ఇస్తారు, మున్సిపల్ వాళ్ళు హౌస్ నంబర్లు ఇస్తారు, కొత్త కనెక్షన్స్ వస్తాయి. దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. నేను సూరిబాబు రాజమౌళి గారు వచ్చారు, జిఎం గారితో మాట్లాడినా, అందే కంప్లీట్ క్లారిటీ ఇచ్చేసిన. ఆ కరెంట్ సమస్య కూడా తొందరగా మీకు సాల్వ్ చేసే కార్యక్రమానికి ఇట్లా సింగరేణి సోదరులకు మళ్ళీ ఒక మాట ఇస్తున్నానని మీ అందరికీ కోరుకుంటున్న సోదరులారా. ఇదే కాక పైప్ లైన్ వర్క్ గురించి కూడా నేను మొన్న అరవై రెండు కోట్లతో స్టార్ట్ చేసిన. బెల్లంపల్లికి వెళ్ళి ఎల్లంపల్లి ప్రాజెక్ట్కి వెళ్ళి గోదావరి నీళ్లు తీసుకురానికే నాలుగు వందల యాభై కోట్లతో ప్రపోజల్ కూడా తయారు చేపిస్తున్నా. అతి తొందరగా మన బెల్లంపల్లి సోదరులకు ఇప్పించే కార్యక్రమాన్ని అది కూడా చేస్తున్నా. అది కాక డంప్ యార్డ్ సమస్య గురించి కూడా కమిషనర్ గారు, మీరు ఆర్డీఓ గారు కొంచెం మరొకసారి తిరగండి, శ్వేతమని తీసుకో, కౌన్సిలర్లు అందరినీ ఒపీనియన్ తీసుకో, మా సూర్యబాబుని కూడా తీసుకో, ఎందుకంటే నెక్స్ట్ మున్సిపల్ కౌన్సిలర్ మన మునివందరం రమేష్ కూడా ఉన్నాడు, ఆయనను కూడా తీసుకో. వీళ్ళందరూ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకొని హెల్ప్ చేయండి. ఎట్లా నారాయణ గారు బాగున్నారా? అది చేసాం, దానికి నెక్స్ట్ అనౌన్స్మెంట్ ఇప్పుడు కాదు. అందుకోసం సోదరులారా, చాలా మంచి పనులు వస్తున్నాయి, మంచి రోజులు వస్తున్నాయి. ఇవన్నీ మీరందరూ దృష్టిలో పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటది. చాలా మంది రకరకాలుగా మాట్లాడుతుంటారు, ఉంటలేడు, చేస్తలేడు. లేదే ఇప్పటిదాకా క్యాంప్ ఆఫీస్లో మూడు నెలల సంధి పదిహేను సార్లు వచ్చిన, పదిహేను సార్లు వచ్చి అందరినీ కలుస్తున్న జనాల అందరితో మాట్లాడుతున్నా. ఇవన్నీ అప్పు వాళ్ళు పక్కకు పెట్టండి, ఇక్కడ తీసుకొని మన క్యాంప్ ఆఫీస్ లో అందరికీ తొందరపాటు కూడా ఈడ ఉండే నా భార్య బిడ్డ కూడా వచ్చేది ఉండేది. వచ్చే నెలల వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నాక మహిళా సోదరులు అందరికీ ఫ్రీడమ్ ఉంది. వచ్చి నా బిడ్డను నా భార్యను కలవండి, వాళ్ళు ఎట్లన్నా మీతో మాట్లాడతారు, మీకేం కావాలో చెప్పుకోండి, మీ పనులన్నీ చేసి పెట్టే బాధ్యత నా భార్యకు నా బిడ్డకు ఉన్నదని మీ అందరూ కూడా చెప్తూ, ఈ రోజు మీరు మా శ్వేతమ్మకు, చైర్మన్కి, కౌన్సిలర్లందరికీ, వీళ్ళందరికీ మీరు చేసిన మంచి పనుల గురించి మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్ చేస్తూ మీరందరూ బెల్లంపల్లిని కాపాడుకుందాం, ముంగడ పోదామని మీ అందరితో కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఒక్క నిమిషం.